హాయ్ అండి. ఏపీలో కౌశలం సర్వే అయితే జరిగింది కదండి మొన్న, వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి అందరూ అప్లై చేసుకున్నాం కదా, రిజిస్టర్ చేసుకున్నాం కదా. సో ఈరోజు అయితే మాక్ ఇంటర్వ్యూ జరిగిందండి. మనకి జరగలేదు అప్లై చేసిన వాళ్ళకి. సచివాలయం స్టాఫ్తో అసలు ఈ సాఫ్ట్వేర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఈరోజు మాక్ ఇంటర్వ్యూ వాళ్ళతో చేశారంటండి. సో వాళ్ళకైతే ఎగ్జామ్ అయితే 45 మినిట్స్ అయితే జరిగిందంటండి. 30 బిట్స్ అయితే అడిగారంట. మ్యాథ్స్ నుంచి ఒక 10 బిట్స్ అయితే వచ్చినాయి అంటండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వర్క్ గురించి, యావరేజ్ గురించి, పర్సంటేజ్ గురించి అలాంటివి అడిగారంట. రీజనింగ్ కూడా వచ్చాయంటండి. బ్లడ్ రిలేషన్షిప్ అలాంటివి బిట్స్ అడిగారంట. అండ్ పర్సనాలిటీ ఎబిలిటీ గురించి కూడా అడిగారంట. ఇంకా మనం ఏదైతే చదువుకున్నామో దానికి రిలేటెడ్ బిట్స్ కూడా వచ్చాయంటండి. అంటే మనం అప్లై చేసిన దాన్ని బట్టి ఉంటుంది, మనం ఇచ్చిన క్వాలిఫికేషన్ బట్టి అక్కడ బిట్స్ కూడా వచ్చినాయి అంటండి. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి అయితే చెప్పమని అడిగారంట. అంటే నాకు తెలిసిన దాన్ని బట్టి ఈరోజు వాళ్ళని ఏమడిగారంటే, మీరు లాస్ట్ టైం చేసిన హెల్ప్ ఏంటి, అంటే లాస్ట్ టైం మీరు మీ ఫ్రెండ్తో డిస్కస్ చేసిన టాపిక్ ఏంటి, ఒక 5 మినిట్స్ చెప్పండి అని చెప్పారంట. మనం మాత్రం ఆ కంప్యూటర్ ఏ సిస్టమ్ అయితే ఉంటుందో ఆ సిస్టమ్ ఎదురకుండా దాని ఫేస్ చూస్తూ మనం అది ఏంటనేది డిస్కషన్ ఏమైతే చేసామో అదంతా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంట. సో తల ఇలా వంచడానికి లేదు, ఆ బిట్స్ చూసి వేరే దిక్కున ఇలా అదే మనం పక్కన ఇలా హెడ్ ఇలా అటు ఇటు తిప్పడానికి కూడా లేదండి, ఒక యాంగిల్లోనే ఉండాలంట. సో ఒక యాంగిల్లో ఉండి అలా అది ఏం క్వశ్చన్స్ అడిగితే అన్నీ మనం చెప్పాల్సిందే, అంతేనండి. టుడే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేద్దామని నేను చేశానండి. ఎందుకంటే చాలామంది అప్లై చేసుకున్నాం కదా, సో చదువుకునే వాళ్ళు కూడా ఇంట్లో ఉండి కనీసం వర్క్ చేసుకుంటూ చదువుకోవడానికి యూజ్ అవుతుంది కదా. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయండి, follow for more. Thank you.